ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భగవద్భక్తులారా, parasa Tv ద్వారా పోలాల అమావాస్య పర్వదినం విశిష్టతను మీకు అందరికీ తెలియచేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. మనకి అనేక రకాలైనటువంటి పండగలున్నాయి, నోములున్నాయి, వ్రతాలున్నాయి. కొన్ని నోములు, కొన్ని వ్రతాల ప్రస్తావనంతా పురాణాలలో కనపడుతూ ఉంటుంది. కొన్ని ఆచార సాంప్రదాయాలుగా జరుగుతూ ఉంటాయి. అంటే ఎలా అంటే, ఒక చోట అలా జరిగింది, ఒక ఆవిడికి అలా దేవత కనిపించింది, ఇలా చేయమని చెప్పింది, ఆవిడ అలా పాటించింది, మనము చేద్దాం. అదో అదొక ప్ర అదొక ఆచారముగా సాంప్రదాయంగా కొన్ని ప్రాంతాల్లో వస్తూ ఉంటుంది. ఆ విధంగా వచ్చినటువంటి నోములు వ్రతాలు కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. అలాంటి వాటిల్లో పోలాల అమావాస్య వ్రతం ఒకటి. పోలాంబాదేవి అని అంటారు, పోలేరమ్మ అని కూడా అంటారు, పోలాలమ్మ అని కూడా అంటారు. ఒక్కో ప్రాంతంలో పోలాలమ్మ అని పిలుచుకుంటారు, పొలిమేరమ్మ అని పిలుచుకుంటారు, పోలాంబ తల్లి అని చెప్పేసి కొన్ని ప్రాంతాల్లో పిలుచుకుంటారు. మొత్తం మీద వాడుకలో ఇది పోలాల అమావాస్య అనేటువంటి ఒక పేరుతో పిలుచుకుంటున్నారు అందరూ కూడా. అయితే ఈ రోజున ఏమి చేయాలి, ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఎవరికైతే సంతానము లేదో, సంతానము కావాలని కోరుకుంటున్నారో, సంతాన ప్రాప్తి జరగాలి అంటే తప్పనిసరిగా ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని వాళ్ళు ఆచరించాలి అనేటువంటిది పెద్దల నుంచి వస్తున్నటువంటి మాట. పూర్వీకులు ఆచరించి చూపించారు. అందువల్ల ఎవరైతే సంతానం ఆలస్యం అవుతుందో, సంతానాన్ని కోరుకుంటూ ఉంటారో వాళ్ళకి ఈ వ్రతము తప్పనిసరి.
మరొక కేటగిరీ ఉన్నారు. వాళ్ళెవరు అంటే సంతానము ఉన్నటువంటి వారు ఆ సంతానం యొక్క రక్షణ, పోషణ, సంరక్షణ బాగా జరగాలి, ఆ సంతానం వృద్ధిలోకి రావాలి, సంతానానికి ఎటువంటి అరిష్టములు జరగకుండా ఉండాలి అని కోరుకునేటువంటి తల్లులు ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరిస్తారు. అంటే ఇంచుమించుగా ఇది అందరికీ, మహిళలందరికీ సంబంధించినటువంటి ఒక నోము అని అర్థమవుతోంది. ఇంకా ఈ ఈ రోజులో చేయవలసిన ఒక ప్రధానమైనటువంటి విశిష్టత ఏమిటి అంటే కంద మొక్క. కంద పిలక అని అంటారు, కంద మొక్క అని అంటారు. అంటే కింద కాస్త కంద దుంప ఉంటుంది, పైకి మొక్కగా వస్తుంది. ఇటువంటి కంద మొక్కకి పూజ చేస్తారు. నిజానికి చాలా మంది ఇళ్లల్లో ఆనాటి రోజుల విశేషాన్ని చూసుకుంటే ప్రతి ఇంట్లోనూ కంద మొక్కలు రెండో మూడో పెరుగుతూనే ఉంటాయి. ఈ రోజును దృష్టిలో పెట్టుకుని కూడా పెంచేవారు అప్పుడు. ఇప్పుడంతా చిన్న చిన్న స్థలాలు అంతా కూడా గచ్చు అవి చేసేసి ఉండడం వల్ల కొన్ని చోట్ల ఉండకపోవచ్చు, బజారులో అది దొరుకుతూ ఉంటాయి. మొత్తం మీద కంద మొక్క అయినా సరే తెచ్చుకుంటారు, ఏమీ దొరకకపోతే. లేకపోతే పక్కింటి వాళ్ళు ఎక్కడ దొరుకుతుందో అక్కడికి వెళ్ళైనా తెచ్చుకుంటారు. కాస్త ఖాళీ ఉండే ఇంట్లో మొక్క గనక ఉన్నట్లయితే నేరుగా ఆ మొక్క దగ్గరకు వెళ్ళి కూడా పూజ చేసుకోవచ్చు. కంద మొక్కకి దగ్గరికే వెళ్ళి అక్కడే పూజ చేసుకోవచ్చు. అలా కుదరనటువంటి వారు ఆ మొక్కని తెచ్చుకొని పూజా మందిరం దగ్గర పెట్టుకొని ఆ మొక్కకి పూజ చేయవచ్చు. మీరు వీలుని బట్టి ఇది చేసుకోవచ్చు. ఇంకా ముఖ్యమైనటువంటిది ఈ వ్రతములో కంద మొక్కకి ఎందుకు చేస్తారు అంటే కంద వ్యాప్తి చెందుతూ ఉంటుంది, అంత తొందరగా నశించిపోదు. ఒకటి తీసేస్తే పక్కన ఇంకో పిలక తయారవుతుంది, ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి అలా. అందువల్ల వంశ వృద్ధికి కంద సంకేతంగా భావించి కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయిని పంపించేటప్పుడు కూడా కంద మొక్కని ఆ శారీలో పెట్టి పంపిస్తారు. ఆ విధంగా కందకంత ప్రాధాన్యత ఉంది. ఇంకా ఈ వ్రతానికి సంబంధించి ఒక తోరము కొంతమంది రెండు చేసుకుంటారు, కొంతమంది మూడు చేసుకుంటారు. అలా ముఖ్యముగా ఒకటి వారు తోరము కట్టుకోవడానికి, కొంతమంది మెడలో వేసుకునే సాంప్రదాయం ఉంది, తోరం చేతికి కట్టుకునేటువంటి విధానం ఉంది. ఒకటి ఆ కంద మొక్కకి కట్టాలి. ఈ రెండు తప్పనిసరిగా చేయాలి. ఒకటి తీసుకునేటువంటి అవకాశం ఉండి ఇచ్చే సాంప్రదాయాన్ని బట్టి ఉంటే, మరొకటి మూడవ తోరం ఏమి చేస్తారంటే ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్లో ఆఖరి పిల్లవాళ్ళు, అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి అయితే అబ్బాయి, వాళ్ళకి కడతారు. వాళ్ళకు ఒక మొలతాడులా కట్టేటువంటి సాంప్రదాయం ఉంది. చేతికైనా కడతారు, మెడలో అయినా వేస్తారు. ఎవరి వీలును బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఇలాగ మూడు తోరాలు ఉపయోగిస్తారు అని చెప్పబడుతోంది. ఇంకా నాలుగు ఇంకొక ముఖ్యమైనటువంటి విషయము, కంద మొక్కకి పసుపు కుంకుమతోటి పూజ చేయాలి. ఆ కంద మొక్క దగ్గరే ఆ స్థానంలోనే పోలాంబాదేవిని, పోలాలమ్మని ఆవాహన చేసి షోడశోపచార పూజ చేయాలి. అంటే ఆవిడ ఎలా ఉంటుందండి అని అనుకోక్కర్లేదు మీరు. అమ్మవారి స్వరూపాలన్నీ ఒకటే. మీ దగ్గర చిన్న దుర్గాదేవి ప్రతిమ ఏదైనా ఉంటే ఆ ప్రతిమ పెట్టుకోండి, ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోండి, లక్ష్మీదేవి ఉంటే లక్ష్మీదేవి పెట్టుకోండి, సరస్వతి ఉంటే సరస్వతిని పెట్టుకోండి. అమ్మవారిది ఏదైనా దుర్గాదేవి కానీ పార్వతీదేవి కానీ ఇలా అమ్మవారి ఫోటో ఏమైనా ఉంటే పెట్టుకోండి. అవేమీ లేవు ఉంటే ఒక ప్రతిమ ఉంటే ప్రతిమ పెట్టుకోండి. వరలక్ష్మి వ్రతానికి అప్పుడు పూజ చేస్తూ ఉంటారు కదా, అలా ప్రతిమ పెట్టుకోండి. అది కూడా లేదు, ఒక నాణెం ఏమైనా ఉంటే రాగి నాణెం ఉంటే ప్రాధాన్యత ఇవ్వండి. రాగి వెండి అది కూడా లేకపోతే అప్పుడు రూపాయి కాయిన్ పెట్టుకోండి. ఒక ఫోటో కానీ నాణెము కానీ ప్రతిమ కానీ వీటిల్లో మీ వీలును బట్టి మీరు ఎవరైనా సరే కంద మొక్క దగ్గర పెట్టుకోవచ్చు. ఏ దేవతా స్వరూపమైనా సరే ఆ రోజున పోలాంబాదేవిగా ఆహ్వానిస్తాం. అందువల్ల ఆ విషయంలో ఎలాంటి సందేహం పడక్కర్లేదు. ముందుగా గణపతి పూజను చేస్తారు. కాస్త పసుపుతో గణపతిని చేసుకుని ఆ కంద మొక్క దగ్గర పెడతారు. లేదు కంద మొక్కలోనే గణపతిని కూడా ఆహ్వానించేటువంటి విధానం కూడా ఉంది. గణపతికి సంబంధించిన నామాలు కూడా అక్కడ చదువుతూ ఉంటారు. మనం పసుపు గణపతి చేయడం ఆచారం కాబట్టి కొద్దిగా పసుపు గణపతి చేసి తమలపాకులో పెట్టి కొంచెం బియ్యం పోసుకొని ఆ బియ్యంలోనే ఈ కంద మొక్క ఇదంతా పెట్టుకున్నట్టుగా కూడా పల్లెల్లో పెట్టుకొని అక్కడే పసుపు గణపతిని కూడా పెట్టుకొని ముందుగా గణపతికి పూజ చేసుకుంటారు. మీకు వచ్చినట్టుగా చేసుకోవచ్చు గణపతి పూజ.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని ఓం మహాగణాధిపతియే నమః అని ఆ పసుపు గణపతికి బొట్టు అది పెట్టి ధ్యాయామి ఆవాహయామి అని కొద్దిగా పాలు అవి ఉంటే జల్లడం, లేకపోతే నీళ్లు జల్లడం, పువ్వులు వేయడం, కుంకుమ అది వేయడం, హారతి ఇవ్వడం, బెల్లం ముక్క కానీ బెల్లం ముక్క తప్పనిసరి, కొబ్బరికాయ అరటిపళ్ళు ఉంటే కొట్టి నైవేద్యం పెట్టడం, లేకపోతే బెల్లం ముక్క రెండు అరటి పండ్లు నైవేద్యం పెడతారు. అక్కడికి గణపతి పూజ అవుతుంది. ఆ పూజ చేసిన చోటున్న అక్షతలు శిరస్సు మీద వేసుకుంటారు. ఓం శ్రీ గణేశాయ నమః అనుకోవచ్చు. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః అంటే అమ్మవారి నామంతో కలిపినటువంటి చాలా విశేషమైనటువంటిది. ఓం గౌరీపుత్రాయ నమః అనేటువంటి నామాన్ని పలుకుతూ ఏం చేస్తారంటే ఆ అక్కడ ఓం గౌరీపుత్రాయ నమః అంటూ పూజ చేస్తారు. ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః అంటూ కొద్దిగా అక్షతలు పసుపు కుంకుమ పూజ చేసి గణపతి పూజ పూర్తి చేస్తారు. ఆ తర్వాత అమ్మవారి పూజలోకి వస్తారు. పోలాంబాదేవి, పోలేరమ్మ, ఈ విధంగా పోలాంబాదేవి అయి నమః, ఓం పోలాంబాదేవి అయి నమః అనుకోవచ్చు. ఓం దుర్గాదేవి అయి నమః అనుకోవచ్చు. ఓం సంతాన లక్ష్మీదేవి అయి నమః అనుకోవచ్చు. షష్ఠీదేవి చిన్నపిల్లలందరినీ రక్షించేటువంటి స్వరూపం షష్ఠీదేవి. అలా మీరు ఒక మీకు తెలిసిన అమ్మవారి అన్ని నామాలు పలకచ్చు. మంగళ గౌరీదేవి అయి నమః అని కూడా అనుకోవచ్చు. ఓం శ్రీమాత్రే నమః, పోలాంబాదేవి అయి నమః, ఓం శ్రీమాత్రే నమః, పోలాంబాదేవి అయి నమః అనుకోవచ్చు. ఓం పోలాంబాదేవి అయి నమః అనుకోవచ్చు. అలాగా ఏం చేయాలంటే పసుపు కుంకుమ అవి ఆవాహన చేసినట్లుగా ఆ తోరం కూడా అక్కడే ఉంటుంది. ఆ తోరంతో సహా పూజ చేసుకొని ఆ వాటన్నిటికీ పసుపు కుంకుమ అక్షతలు పువ్వులు అన్నీ పూజ చేసుకొని నూట ఎనిమిది అష్టోత్తర శతనామాలు అంటారు. అందువల్ల ఓం పోలాంబాదేవి అయి నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం పోలాంబాదేవి అయి నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం పోలాంబాదేవి అయి నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ చేయొచ్చు. అలా కాసేపు అనుకుని చేసి హారతి అవన్నీ ఇచ్చిన తర్వాత నమస్కారం పెట్టి నైవేద్యము సమర్పించాలి. ఈ నైవేద్యముగా ఏం సమర్పించాలి అంటే దీనికి ఒక నియమం కూడా చెప్పారు. మామూలుగా నైవేద్యంగా ఏమైనా సమర్పించవచ్చు ఏ పూజలో అయినా, కానీ కొన్ని పూజలకి ప్రత్యేకమైన నైవేద్యం ఉంటుంది. అందులో భాగంగా బూరెలు, పూర్ణపు బూరెలు అన్నారు. పూర్ణముతో చేసిన బూరెలు అంటే ప్రసాదం బూరెలు, గోధుమ నూక అవి పనిచేయవు. శనగపప్పుతో చేసినటువంటి బెల్లము శనగపప్పు కలిపి చేసినటువంటి తీపి తీపి పూర్ణం బూరెలు. అంటే పూర్ణము నెలలు నిండినటువంటి సంపూర్ణత్వానికి గర్భానికి చిహ్నంగా కూడా భావిస్తారు.
మధురత్వం, మా మాతృత్వం అనేటువంటిది ఒక మధురమైనటువంటి భావన, మధురానుభూతినిస్తుంది. పూర్ణం తీపి తీపి పూర్ణం బూరి తింటున్నా మధురానుభూతి కలుగుతుంది. అందువల్ల పూర్ణపు బూరెలు తొమ్మిది బూరెలు, ఆ పైన మీ ఇష్టం, తొమ్మిది సంఖ్య చెప్పబడింది. తొమ్మిది బూరెలు నివేదనగా ఇస్తారు ముందు. ఆ తర్వాత మొత్తం నివేదనగా మళ్ళీ పెడితే పెట్టుకోవచ్చు. ముందు తొమ్మిది తొమ్మిది బూరెలు నివేదన చేస్తారు. గారెలు కూడా నివేదన చేస్తారు. బూరెలు తప్పనిసరి, గారెలు మీ వీలును బట్టి కూడా చేసుకోవచ్చు. ఆడపిల్లలకి సంకేతంగా ఆడపిల్లలు ఉన్నటువంటి వారు, ఆడపిల్లలు కావాలని కోరుకునేటువంటి వారు గారెలు నివేదన చేస్తారు. మగపిల్లలు కావాలనుకునేటువంటి వారు, మగపిల్లలు రక్షించబడాలని కోరుకునేటువంటి వారు బూరెలు నివేదన చేస్తారు. ఆ మగపిల్లలైనా ఆడపిల్లలైనా రక్షణ కోసం బూరెల నివేదన ఉపయోగపడుతుంది. ఆ విధంగా బూరి, గారి, కొద్దిగా వడపప్పు, కొద్దిగా చనివిడి, కొద్దిగా పానకం, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఉంటాయి, సరిపోతుంది. తొమ్మిది రకాలైనటువంటి కూరగాయలు ఆకుకూరలు కలిపి తొమ్మిది సంఖ్యలో ఉపయోగిస్తారు. పులుసు చేస్తారన్నమాట. అందుకని ఎందువల్ల పులుసులో అన్నీ పడతాయి, అందువల్ల తొమ్మిది వచ్చే పులుసు పెట్టమంటారు అన్నమాట. కొంతమంది దప్పలం అనేదో అంటారు, కొంతమంది పులుసు అంటారు, ముక్కల పులుసు అని కూడా అంటారు. ముక్కల పులుసు అంటే అందులో ఆనపకాయ పడుతుంది, కాస్త కొత్తిమీర పడుతుంది, అలాగే చిలకడ దుంప పడుతుంది, వంకాయ వేస్తారు, బెండకాయ వేస్తారు, ములక్కాడ వేస్తారు. ఆ విధంగా కూరలన్నీ కలుపుతాయి కాబట్టి తొమ్మిది రకాలైనట్టుగా అయిపోతుంది. కాబట్టి పులుసు వండాలి అని చెప్తారు అన్నమాట. మొక్కల పులుసు చేయడం అనేటువంటి చేసి అమ్మవారికి ఆ కంద మొక్క దగ్గర పూజింపబడినటువంటి అమ్మవారికి, ఆ కంద మొక్కలోకి ఆవాహన చేసినటువంటి అమ్మవారికి నివేదన సమర్పిస్తారు. అన్ని కథల్లాగే అన్ని పూజల్లాగే ఇలా పూజ మీకు వచ్చినట్టుగా ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు. అలా చేసుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే ఇప్పుడు చక్కగా తోరం కట్టుకుంటారు. నైవేద్యము హారతి అన్నీ అయిపోయాక తోరం మీరు కట్టుకొని ఒకటి ఆ కంద మొక్క దగ్గర ఆ మొక్కకి కట్టి, పిల్లలు ఉన్నట్లయితే ఆఖరి పిల్లలు ముగ్గురు నలుగురు ఉంటే ఆఖరి సంతానంకి కనిష్ఠుడు అంటారు, వాళ్ళకి ఆ తోరం కట్టడం కూడా పూర్తి చేసుకొని కథను వినాలి. కథ కూడా చాలా చిన్నదిగానే ఉంటుంది. సంతాన పరిరక్షణకు సంబంధించి ఒక ప్రాంతంలో జరిగినటువంటి వృత్తాంతం ఇది. ఒక ఆవిడికి ప్రతి సంవత్సరం కూడా వివాహం అయిన తర్వాత గర్భము దాలుస్తోంది, తొమ్మిది నెలలు నిండుతున్నాయి, ప్రసవం అవుతోంది, సంతానం కలుగుతోంది. పుట్టినటువంటి ఒకటి రెండు గంటల తర్వాత లోపులోనే, ఒకటి రెండు గంటల లోపులోనే ఆ పుట్టినటువంటి ఆ పిల్లవాడు మరణించడం జరుగుతోంది. అలాగ వరుసగా ఆరు పైగా అలా జరిగిపోయాయి, ప్రసవాలు జరిగిపోయాయి, మరణం జరుగుతోంది. చాలా బాధ కదండి. ఒకటంటే ఎలాగో తట్టుకుంటారు, ఒకటి కూడా తట్టుకోలేరు, కానీ తప్పదు, కాల నిర్ణయం. కానీ వరుసగా అలాగా ఆరేడు అలా జరుగుతూ ఉంటే ఏమవుతుంది? అందరూ కూడా ఏదో శాపం అనుకున్నారు, పాపం అనుకున్నారు. ఈవిడ బాధపడుతోంది, ఈవిడ్ని పిలవడం మానేశారు. తోటి కోడళ్ళకేమో ఈ ఈవిడతో గొడవ వచ్చేస్తోంది. ఆ సరిగ్గా పూజ చేసుకుందాం అనే సమయంకి అమావాస్య, శ్రావణ మాసంలో అమావాస్య రోజే ఇలా పురుడు రావడం, ఆ చనిపోవడం జరుగుతోంది. అందువల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఒకసారి శ్రావణ మాసంలో కూడా అలాగే జరిగింది. అప్పుడు ఈవిడ ఏం చేస్తుంది పాపం? ఆవిడకి ఇంకా ఏం చేయగలదు? ఎవరు ఆదుకునేటువంటి వారు? ప్రజలందరూ తేడాగా చూస్తున్నారు, ఏదో శాపగ్రస్తురాలుగా చూస్తున్నారు, ఆవిడేదో తప్పు చేసినట్టుగా చూస్తున్నారు. విధి చేస్తున్నటువంటి ఆ నాటకంలో, విధి ఆడుతున్నటువంటి నాటకంలో ఆమె ఒక పాత్రధారి. ఆవిడ అలా ఊరి చివరికి వెళ్ళి ఆ పోలేరమ్మ గుడి దగ్గరే ఆ మృత శిశువు చూసుకుంటూ బాధపడుతూ ఆ ఊరి చివర ఉన్నటువంటి ఆ ప్రదేశంలో కూర్చుని రోదిస్తోంది. అప్పుడు గ్రామ సంచారానికి బయలుదేరినటువంటి ఆ గ్రామ దేవత పోలమాంబాదేవి అనేటువంటి ఆవిడ, పోలాంబాదేవి అనేటువంటి ఆవిడ ఈవిని చూసి, ఈ స్త్రీని చూసి, ఏమ్మా ఎందుకమ్మా ఏడుస్తున్నావు నువ్వు, నీ రోదనకు కారణం ఏమిటి అని అడిగింది. అమ్మా ఏం చెప్పమంటావమ్మా, నా బాధ ఇలా జరిగిందమ్మా, గత జన్మలో ఏం పాపం చేశానో ఏమిటో నాకు ఇలా జరుగుతోంది అని. అంటే అప్పుడు ఆవిడ చెప్పిందిట, నువ్వు గత జన్మలో కొన్ని అపచారములు చేసావు, మనకు తెలియకుండా కొన్ని జరిగిపోయినటువంటి ఫలితాలు తర్వాత అనుభవించవలసి వస్తూ ఉంటుంది. అందువల్ల తెలిసి అసలు అపచారాలు చేయకుండా చూసుకోవాలి. ఏమైనా విషయం ఉంటే తెలుసుకుని జాగ్రత్తగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ప్రసాదాలు చేసేటప్పుడు శ్రావణ మాసంలో ఈ పోలాంబ వ్రతం ఆచరించేటువంటి సమయంలో ప్రసాదాలన్నీ తయారు చేసే ముందు రుచులు చూసేసింది. పుల్లగా ఉందా, ఉప్పగా ఉందా, ఉప్పు సరిపోయిందా లేదా, తీపి సరిపోయిందా లేదా, ఇవన్నీ చూసేసింది. అలాగే పిల్లలు ఆకలి అంటున్నారు, పూజ అయ్యే వరకు ఆగట్లేదని చెప్పేసి ముత్తైదుని పిలిచి తాంబూలం ఇచ్చే లోపులో, దక్షిణ తాంబూలాలు ఇచ్చే లోపులో వాళ్ళకి పెట్టేసింది. అందువల్ల ఈ దోషములు కొన్ని ఉన్నాయమ్మా నీకు. అల్పాయుష్లు కలిగినటువంటి కుమారులు నీకు పుట్టాలనేటువంటి ఒక యోగము కూడా నీకు వచ్చింది. అందువల్ల ఈ కారణాలన్నీ కలిసి నీకు ఇలా జరుగుతోంది అని చెప్పి ఇక నుంచి నీకేమి మంచి జరుగుతుంది. నువ్వు భక్తి శ్రద్ధలతో పోలాంబాదేవిని ఆశ్రయించావు కాబట్టి, ఆమెను ఎప్పుడు తలుచుకుంటూనే ఉన్నావు కాబట్టి ఇంకా నీకు శాప విముక్తి అవుతోంది అని చెప్పేసి ఆమె నీ పిల్లలకి ఏవేం పేర్లు పెట్టాలనుకున్నావో వాళ్ళందరికీ పుట్టినప్పుడు నువ్వు కలలకంటూ ఉంటావు కదా, ఆ పేర్లతో పిలువమ్మా, వాళ్ళందరూ తప్పనిసరిగా వస్తారని ఆశీర్వదించి ఆమె అంతర్ధానం అయిపోయిందిట. అప్పుడు ఈవిడ చక్కగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు పెట్టుకుందాం అనుకుంటుంది కదా మరి. అందువల్ల ఆ పేరుతోటి నారాయణ అని పిలిచింది. అప్పుడు ఓ చిన్న పిల్లవాడు పాక్కుంటూ వచ్చేసాడు అక్కడికి. అలాగా ఆ ఆరుగురు ఎవరైతే ఏడుగురు సంతానం అంతా మృతి చెందారో వాళ్ళంతా కూడా పోలాంబాదేవి అనుగ్రహంతో రావడం జరిగింది. వాళ్ళందరినీ తీసుకుని ఎంతో సంతోషంతో మురిసిపోతూ ఊళ్ళోకి వెళ్తూ ఉంటే అంతమంది పిల్లలతో ఆవిడ వస్తూ ఉంటే అందరికీ తెలుసు ఆవిడ పిల్లలు చనిపోయారని. ఇలా ఏమిటి పిల్లలతో వస్తుందంటే అమ్మాయి ఇది జరిగిందని అందరినీ కూర్చోబెట్టి మొత్తం అందరికీ చెప్పుకుంటూ వచ్చింది. ఇలా పోలాంబాదేవి నన్ను కనికరించింది, నా దోషమేదో పోయింది, పిల్లల్ని అనుగ్రహించింది, ప్రతి సంవత్సరం ఈ వ్రతం చేయమని చెప్పింది, పిల్లల సంరక్షణ కోసం, పిల్లల వృద్ధి కోసం, పిల్లలకి కలిగేటువంటి ఆపదలు తొలగిపోవడం కోసం ఈ వ్రతాన్ని ఆచరించమని చెప్పింది అనేటప్పటికీ వాళ్ళంతా సంతోషించి ఆనాటి నుంచి అందరూ ఆచరించడం ప్రారంభించారట. ఇది పోలాంబాదేవి వ్రతం యొక్క విశేషం. కాబట్టి ఈ వ్రత కథను మీరు పూజ చేసే చోట కూడా వినొచ్చు పెట్టుకొని చక్కగా. తర్వాత ఒకసారి మళ్ళీ హారతిచ్చి ఆ కంద మొక్క చుట్టూ ప్రదక్షిణ చేయడానికి వీలుగా ఉండే ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. పోలాంబాదేవికి ప్రదక్షిణ చేసినట్టుగా చేసుకుని, అమ్మ పోలాంబాదేవి, సకల దేవతా స్వరూపాలన్నీ నీ స్వరూపంలే కదమ్మా, అన్ని స్వరూపాలు అమ్మవారి స్వరూపంలో నీ యొక్క రూపం ఒకటి కదమ్మా అని చెప్పేసి మా సంతానాన్ని కాపాడవమ్మా. శ్రావణ మాసంలో ఈ నోము నోచుకున్నామని సంతాన ప్రాప్తి కోరుకునే వాళ్ళు మంచి సంతానాన్ని ప్రసాదించవమ్మా, దీర్ఘాయుష్మంతులై ఆరోగ్యంగా ఉండే సంతానాన్ని మాకు ప్రసాదించమ్మా అని కోరుకోవాలి. సంతానం ఉన్నటువంటి వారు మా సంతానానికి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, విద్యాభివృద్ధిని కలిగించి చల్లగా కాపాడుతూ ఉండమ్మా, ప్రతి సంవత్సరం నీ పూజ చేసుకుంటూ ఉంటామని భక్తితో నమస్కరించి ఆ కథ చేతిలో పట్టుకున్నటువంటి ఆ అక్షతల కథను ప్రారంభించడం పెట్టుకుని వారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకున్న తర్వాత ఆ అక్షతలు తీసుకుని కళ్ళకద్దుకుని శిరస్సు మీద వేసుకోవాలి.
ముఖ్యంగా మీ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద ముత్తైదువు ఎవరైతే ఉన్నారో ఆవిడకి సంతానవంతురాలై ఉండాలి. ఆవిడకి సంతానం కూడా కలిగిన వారై ఉండాలి. ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఎక్కువ మంది సంతానం ఉంటే ఇంకా మంచిది. అటువంటి ఆవిడ్ని ఎంచుకుని ఆవిడ్ని ఆహ్వానించి ఆవిడ కాళ్ళకి పసుపతి రాసి ఆవిడకి కాస్త తొమ్మిది బూర్లతో కూడినటువంటివి, తొమ్మిది గారెలు కూడా చేస్తే తొమ్మిది గారెలతో కూడుకున్నటువంటి ఒక వాయినము, తమలపాకు అరటిపళ్ళు అన్నీ పెట్టి ఒక వాయినం ఇచ్చి ఆవిడకి నమస్కారం చేసి ఆవిడ దగ్గర అక్షతలు తీసుకున్నట్లయితే స్వయంగా పోలాంబాదేవికి సమర్పించినటువంటి ఫలితం వస్తుంది. ఒకవేళ అలా దొరకలేదండి ఎవరు మాకు అంటే ఆ పోలాంబాదేవికి స్వయంగా వాయినం అర్పిస్తున్నట్టుగా భావన చేసుకుంటూ ముందుగా ఆ కంద మొక్క దగ్గరే అమ్మవారి ప్రతిమ రూపానికే ఆవిడకి ఇస్తున్నమ్మ వాయినం అంటూ అమ్మవారికి వాయినం ఇచ్చినట్లుగా భావన చేసుకోండి. వీలైనంత వరకు చుట్టుపక్కల ఎవరో ఒకళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఆ విధంగా పోలాల అమావాస్యను జరుపుకునేటువంటి ప్రయత్నం చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ, ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే ఇలాంటి అనేక కార్యక్రమాలు మీకు అందించడం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పరసా టీవీని ప్రోత్సహించండి. పరసా టీవీలో త్వరలో వినాయక వ్రత పూజ కూడా చాలా వివరంగా తక్కువ సమయంలో చాలా స్పష్టంగా ఉండేలాగా అందించేటువంటి ప్రయత్నం జరుగుతోంది. వినాయక చవితిని వింటూ చేసుకోమని కోరుకుంటున్నాం. భగవద్గీత రోజుకు ఒక్క శ్లోకం చెప్తున్నాం. ఆ కార్యక్రమం కూడా చూడవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఆ పోలాంబాదేవి యొక్క సంపూర్ణ ఆశీస్సులు లభించి మీ సంతానం అంతా ఆ ఆనందంగా ఆరోగ్యంగా వృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.